Hi everyone, welcome back to our channel. ఇక్కడైతే Lucky చూడండి ఎంత డల్గా కనిపిస్తుందో, చాలా వీక్ అయిపోయిందండి అసలు. Lucky కి ఉన్నట్టుండి హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చింది. ఇక్కడ దాన్ని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నామండి. మా ఇంట్లో ఉండ అందరం బయలుదేరేసాము, దానికి ఏమైందో ఏమో అని. అసలు ఎంత బాధపడ్డామో మేమైతే, ఎంత భయపడిపోయానో నేనైతే, అసలు నాకైతే ఏడుపు వచ్చేసింది. మా వారైతే అబ్బా అసలు దానికి క్లీన్ చేయడం దగ్గర నుంచి, స్నానం చేయడం దగ్గర నుంచి అన్నీ ఆయనే చూసుకున్నారు. నేనైతే మా బాబుతోనే సరిపోతుంది నాకు. ఎందుకు అసలు ఇలా జరిగిందని చాలా ఆలోచించాం మేమైతే. సడన్గా ఉన్నట్టుండి 2 డేస్ నుంచి Lucky తినడం మానేసింది. అసలు ఏమైందో ఏమో అనుకున్నాం, కానీ సింపుల్గా ఇక్కడ వాతావరణం అదంతా నచ్చడానికి ప్లస్ ఇక్కడ సెట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుందేమోలే అని అనుకున్నాము. 1 డే చూసాం మేము, కానీ అది ఏమాత్రం కొంచెం కూడా తినలేదు. మళ్ళీ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాము. తిరుపతిలో బైరాగపట్టడ దగ్గర ప్రైవేట్ హాస్పిటల్కి అయితే తీసుకొచ్చామండి, పెట్ క్లినిక్కి. హాస్పిటల్లోకి ఎంటర్ అవగానే ఇక్కడ చూడండి, Lucky లాంటిది ఇంకో కుక్క ట్రీట్మెంట్ అయితే తీసుకుంటుంది. ఇది కాకుండా ఇంకొక కుక్క ఆల్రెడీ ట్రీట్మెంట్ తీసుకుని వెళ్ళిపోయిందని చెప్పారు డాక్టర్స్. ఇక్కడ మన Lucky ని చూడండి, వెయిట్ వేయమన్నారు, వెయిట్ వేసాము. ఇంకా డాక్టర్ అయితే చెక్ చేస్తారు మన Lucky ని. Lucky ని చెక్ చేసి ఏమీ లేదండి, అన్నిటికీ ఉండేలాగానే దీనికి కూడా జనరల్ వైరల్ ఇన్ఫెక్షన్ అని కన్ఫర్మ్ చేశారు. దానికి అసలు ఫుడ్ అంతా ఏం పెట్టద్దండి, వాటర్ కూడా ఇవ్వద్దండి అని చెప్పేశారు. ఓన్లీ సెలైన్ మాత్రమే పెట్టాలని సెలైన్ ఎక్కిస్తున్నారు ఇక్కడ చూడండి. సెలైన్ పెట్టిన తర్వాత ఒక 2 ఇంజెక్షన్స్ అయితే యాడ్ చేశారు దానికి. అందులోనూ దాన్ని రోజుకి 2 టైమ్స్ తీసుకురమ్మన్నారు. మార్నింగ్ ఒకసారి సెలైన్ పెట్టాలి, మళ్ళాగా ఈవినింగ్ ఒకసారి సెలైన్ పెట్టాలని అలా 1 వీక్ దాకా తీసుకురమ్మన్నారు. 1 వీక్ పెట్టించాము, సేమ్ ఇలాగే పెట్టించాము. మేము టౌన్కి దూరంగా ఉండడం వల్ల రావడానికి వెళ్ళడానికి ట్రాన్స్పోర్టేషన్ చాలా ఇబ్బంది అయిపోయింది మాకైతే. అసలు దాన్ని తీసుకొని జాగ్రత్తగా తీసుకొచ్చి తీసుకెళ్ళాలి, అన్నీ చూడాలి. చాలా నీరసంగా ఉంది, కొంచెం కూడా బలం లేకుండా అయిపోయింది అసలు అది. చూడండి, సెలైన్ అయితే ఎక్కిస్తున్నారు దానికి. ఈ విధంగా రోజుకి 2 టైమ్స్ పెట్టాలన్నారు. దాంతోపాటు ఇంజెక్షన్స్ యాడ్ చేశారు. కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వద్దన్నారు, ఎందుకంటే దానికి ఆల్రెడీ మోషన్స్ వామిటింగ్స్ రెండూ అవుతున్నాయండి. చాలాసార్లు అయింది అసలు. క్లీనింగ్ అయితే మా వారండి అసలు మెచ్చుకోవచ్చు, మా వారే చూసుకున్నారు అన్నీ. అది పాపం చాలా ఇబ్బంది పడిపోయింది. 1 వీక్ తర్వాత కొంచెం కోలుకున్నట్టు అని అనిపించింది, కానీ ఇంకా తీసుకురమ్మన్నారు డాక్టరు. దీని తర్వాత ఎలా కంటిన్యూ అయ్యింది ఏంటనేది నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.